మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మంచిది. నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము మూడో వచనం ఇలా రాయబడి ఉంది, చదువుతున్నాను, అందరూ కూడా వినండి. వారును చెరల్లో నుండిన వారిలో శేషించిన వారును ఆ దేశములో బహు శ్రమను నిందను పొందుచున్నారును, మరియును యెరూషలేము యొక్కను ప్రాకారము పడదోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినని మాతో చెప్పిరి. ఏం రాయబడిందంటే ఇక్కడ ఇశ్రాయేలు యొక్క పట్టణాన్ని శత్రువులు వచ్చేసి దోచేసుకున్నారు. ఆ ప్రాకారాలన్నింటినీ కూడా పడదోసేశారు, గుమ్మములన్నీ కూడా కాల్చివేశారు. అటువంటి సమయంలో దిక్కుతోసిన స్థితిలోని ఒక వ్యక్తి గుర్తొచ్చాడు. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే మనకెంతో కొంత మనకున్న పరిస్థితులని మనల్ని ఆదుకుంటాడు, అండగా నిలబడతాడు, ఆదరిస్తాడు, సహాయపడతాడు అనేసి నమ్మకంతో అక్కడికి వచ్చారు. అక్కడికి వచ్చి హోరుమని తనకు ఆ బాధను చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే తను ఒక స్థానంలో ఉన్నారు. ఏ స్థానంలో ఉన్నంటే రాజుకి ద్రాక్షరసం పాత్రని అందించే స్థానంలో ఉన్నాడు. అంటే రాజుకు బహు దగ్గరగా ఉన్నాడు కాబట్టి మనకు సహాయపడతాడేమో అనుకొని వాళ్ళంతా వచ్చారు. వచ్చిన తర్వాత తనతో మాట్లాడుతూ అంటున్నారు కదా, చెరపట్టబడిన వారు శేషించిన వారు ఆ దేశములో బహు శ్రమను నిందను అనుభవిస్తున్నారు, మరియును యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడినవి, గుమ్మములేమో అగ్నిచేత కాల్చబడి ఉన్నవి అని తనకు చెప్తూ ఉన్నప్పుడు ఈ యొక్క నెహెమ్యా ఏం చేస్తున్నాడంటే, ఆహా నేను ఇప్పుడు రాజు దగ్గర ఉన్నాను కాబట్టి ఇప్పుడు నాకు బిజీగా ఉన్నాను, మీ బాధని నేను పట్టించుకున్నంత సమయం లేదు నాకు, నేను ఏదో ఒకరోజు మాట్లాడతానులే, మిమ్మల్ని పిలిపిస్తానులే అని ఇవన్నీ కూడా మాట్లాడలేదండి. ఎప్పుడైతే వారి బాధను విన్నాడో, వారు చెప్తున్నది విన్నాడో, ఏం చేస్తున్నాడో తెలుసా? చూడండి, నాలుగో వచనం. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందుల దేవుని ఎదుటను విజ్ఞాపన చేసి తిని. ఇదండి, మనం ఏ స్థాయిలో ఉన్నామన్నది కాదు, కానీ మనకు తెలిసిన వారు, మన అన్నవారు బాధల్లో ఉన్నప్పుడు అర్థం చేసుకోవాలి.
కొన్నిసార్లు నువ్వు ఉన్న పోస్ట్ని బట్టో, నువ్వు ఉన్న అధికారాన్ని బట్టో నీ దగ్గరికి ఎవరైనా వచ్చారనుకోండి, ఎందుకు వస్తారు? నువ్వు ఒక పోస్ట్లో ఉన్నావు కాబట్టి, ఆ పోస్ట్లో ఉన్నది మనవాడు కాబట్టి, మనకు సహాయం చేస్తాడు కాబట్టి అని వస్తారు. అప్పుడు నువ్వు చేయాల్సింది పైకి కూర్చోకూడదు, వాళ్ళని తక్కువ చేయకూడదు, వాళ్ళని బాధపరచకూడదు. ఏదో నువ్వు ఒక అధికారంలో ఉన్నానేసి నీకున్న విలువ ఎక్కడ పోతుందనేసి పక్కన పెట్టేద్దు. ఇలా చాలామంది చేస్తున్నారు తల్లిదండ్రులు కూడా. చివరికి దౌర్భాగ్యమైన స్థితి. తల్లి తండ్రి వాడు చదువుకొని మంచి జాబ్ చేస్తూ ఉన్నాడు, మంచి పోస్ట్లో ఉన్నాడు. కానీ ఆ తల్లి తండ్రి వెళ్తే అంటున్నారు కదా, వారికి సమయం ఇట్లా, వారితో మాట్లాడటానికి ఇష్టపడట్లా, ఎక్కడ వాడికి ఉన్న విలువ పోతుంది అనేసి వాడేం చేస్తుందంటే తల్లితో తండ్రితో మాట్లాడలే. ఈరోజు ఇలా దాపరించింది. ఒకవేళ ఈరోజు నువ్వు ఉన్న స్థితిలోనూ ఉన్న స్టేటస్లోనూ ఆ పరిస్థితిలో ఉండి నీ తల్లిని నీ తండ్రిని నిర్లక్ష్యపరుస్తున్నట్లయితే నువ్వు శాపగ్రస్తుడు అవుతావు అని బైబిల్ సెలవిస్తుంది. నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ తల్లిని నీ తండ్రిని పట్టించుకో. బైబిల్ ఏం రాయబడి ఉంది తెలుసా? తల్లిని తండ్రిని నిర్లక్ష్యం చేయవాడు కారు చీకట్లో వాడి దీపము ఆరిపోతుంది. జాగ్రత్త. నీ దగ్గరికి నీ తల్లి తండ్రి వృద్ధాప్యులకు వచ్చినప్పుడు, నీ ఆశ్రయాన్ని కోరినప్పుడు, నీ దగ్గర ఉండాలని ఆశపడినప్పుడు ఆ తల్లిని తండ్రిని గౌరవించు, వారిని ప్రేమించు, వారిని చారదీసుకో, నీకు ఆశీర్వాదం అది. కీడుగాను శాపంగాను భావించు మాకు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఒక పొజిషన్లోకి వచ్చినప్పుడు, నువ్వు ఒక అధికారంలోకి వచ్చినావు కాబట్టి నీ దగ్గరికి నీ అనేవారు వస్తారేమో. నీ బంధువులుగా ఉండొచ్చు, నీ స్నేహితులుగా ఉండొచ్చు, లేకుంటే మీ గ్రామస్తులుగా ఉండొచ్చు, మీ ప్రాంతం వరకు ఉండొచ్చు. వచ్చినప్పుడు వారి పట్ల నువ్వు చూపించాల్సిందంటే, ఈ నెహెమ్యా రాజు దగ్గర ఉన్నప్పుడు కూడా, రాజుకు పాత్ర అందించేటప్పుడు ఉన్నప్పుడు ఉన్నప్పటికి కూడా, బిజీ పర్సన్ అయినప్పటికి కూడా, అధికారంలో ఉన్నప్పటికి కూడా ఈ రెండింటిని పట్టించుకోవట్లా, తన ప్రజలను పట్టించుకో, తన ప్రజల వైపు చూస్తున్నాడు. నువ్వు చేయాల్సింది నీ యొక్క అధికారాన్ని చూసుకో మాకు. నీ వారిని చూడు, వారు వచ్చిన పరిస్థితిని చూడు, వారు వచ్చిన బాధను చూడు, వారు వచ్చిన దుఃఖాన్ని చూడు. నువ్వు చేయగలిగింది చేయటానికి ప్రయత్నం చేయి. నువ్వేమైతే చేయగలవో అది చెయ్యి. వారి బాధలు వచ్చినప్పుడు కొద్దిసేపు వారితో కూర్చొని మాట్లాడు. మాట్లాడే వారికి ఒక చిన్న అభియం, ఒక చిన్న మాటతో వారిని బలపరచు. ఇదిగో నేను చేయాల్సింది నేను చేస్తాను, మీరు చేయాల్సింది మీరు చేయండి అని చెప్పు. ఎస్తేరు అదే చేసిందండి. ఎస్తేరు రాజుకు భార్య.
యూదులందరూ చచ్చిపోయే స్థితికి వచ్చినప్పుడు ఆ మాట మొర్దెకై తెలియజేసినప్పుడు ఆ యొక్క రాణి అంటది కదా ఎస్తేరు, అయితే నా కోసం ఉపవాసం ఉండండి, ఉపవాసం ఉండి వేడుకోండి. అర్థమవుతుందా? నేను నేను చేయాల్సింది చేస్తాను, నేను రాజు దగ్గరికి వెళ్తాను, రాజు దగ్గర మాట్లాడాల్సింది మాట్లాడతాను నా వంతుగా అని ఆ రోజు అభయం ఇచ్చి వెళ్ళిందండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ దగ్గరకు వచ్చిన వారిని నువ్వు నెట్టివేయటానికి ప్రయత్నం చేయమాకు. నువ్వు మంచిగా చదువుకున్నావు, మంచి యొక్క పొజిషన్లో ఉన్నావు, నలుగురికి సహాయం చేసే స్థితిలో నువ్వు ఉన్నావు. కానీ నీ వారు వచ్చినప్పుడు నెట్టివేమాకు, నీ వారు వచ్చినప్పుడు వదిలేమాకు. అది నీ అన్నయ్యగా ఉండొచ్చు, నీ తమ్ముడేగా ఉండొచ్చు, నీ చెల్లెగా ఉండొచ్చు, నీ అక్కేగా ఉండొచ్చు, నీ బంధువులేగా ఉండొచ్చు, నీ స్నేహితులేగా ఉండొచ్చు, మీ గ్రామం మీ ప్రాంతం వారే కా ఉండొచ్చు. కానీ వచ్చినప్పుడు వారు కన్నీళ్ళతో వచ్చిన చూడు, వారు గుండె నిండా బాధతో వచ్చిన చూడు, వారు మనశ్శాంతి లేకుండా వచ్చిన చూడు, వారు ఏ కరువులో వచ్చారో, ఏ కష్టంలో వచ్చారో, ఏ ఆర్థిక పరిస్థితుల్లో వచ్చారో వాళ్ళని చూడు. చూసినప్పుడు నీ వంతుకు నువ్వు చేయాల్సిన సహాయమే చేయి, లేదా చూపించాల్సిన ప్రేమే చూపించు, చూపించవలసిన అనురాగాన్ని చూపించు. అప్పుడు వాళ్ళు ఆదరించి బలపరచబడి వెళ్తారు. కానీ నహేమియా ఏం చేశాడో తెలుసా? చూడండి, మళ్ళీ చదువుతున్నాను. ఈ మాటలు వినినప్పుడును నేను కూర్చుండి ఏడ్చి, ఏం చేశాడు నహేమియా? వాళ్ళు చెప్పినప్పుడు ఏం చెప్పలా, కూర్చుని ఏడవటం ప్రారంభించాడు. అయ్యో, ఎంత భయంకరంగా అయిపోయిందా, మా ప్రజలు ఎలా అయిపోయారా, మా దేశం ఎలా అయిపోయిందా, ప్రాకారములు కూల్చివేయబడ్డాయా, గుమ్మలు కాల్చివేయబడ్డాయా, అందరూ బానిసలుగా మారిపోయారా, ఎంత బాధ, ఎంత దుఃఖం అనేసి కూర్చొని ఏడవటం ప్రారంభించాడంటే ఎందుకో తెలుసా? బహు ఉన్నతమైన పట్టణముగా ఉన్న నా పట్టణము, నా దేవుడు నివసించే పట్టణము ఇలా కాటనికి కారణమైందనేసి ఏడవటం ప్రారంభించాడు. దుఃఖంతో ఉన్నాడండి. అంతటితోనే కాదు, చూడండి, అతను ఏ స్థితిలో ఉన్నా సరే కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందున్న దేవునికి మొరపెట్టాడు. ఒకవైపు ఏమో వారి బాధ అంతా విన్నాడు, రెండోదేమో వారి బాధను విని ఏడవటం ప్రారంభించాడు, మూడోదేమో అందరితో అయిపోలా ఉపవాసం ఉండి ఏడవటం ప్రారంభించాడు. ఉపవాసం ఉన్నాడండి. అంత ఉన్నతమైన పోస్టులో కలిగి ఉన్నప్పటికీ కూడా తను ఉపవాసం ఉండి ఏడుస్తున్నాడని ప్రభు దగ్గర. ప్రభు పాదాలు కడుగుతున్నాడండి. ఎందుకు అడుగుతున్నాడు తెలుసా? అయ్యా, ఒకవేళ మేము కానీ, మా కుటుంబస్తులు కానీ, మా తండ్రి యొక్క కుటుంబం కానీ ఎవ్వరమైనా పాపం చేసామేమో, అందుకేనేమో ఈ ఉగ్రత, అందుకేనేమో ప్రాకారములు కూలివేయబడ్డాయి, అందుకోసమే గుమ్మములు కాల్చివేయబడ్డాయి, అందుకోసమే అందరూ చిల్లా చెదిరైపోయారయ్యా. ఈరోజు శత్రువుల చేతులు బందీ అయిపోయాం. కనుక దయతలిచి ఈరోజు మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకొని ఉపవాసం ఉండి ఏడుస్తున్నాడు, ఉపవాసం ఉండి ఏడుస్తున్నాడు. నీ వారి కోసం నువ్వు ఉపవాసం ఉంటున్నావు. నీ అన్న ఎలా అయిపోయాడు? నీ అక్క ఎలా అయిపోయింది? నీ చెల్లి ఎలా అయిపోయింది? నీ తమ్ముడు ఎలా అయిపోయాడు? నీ తండ్రి నీ తల్లి ఎలా అయిపోయారు? నీకు తెలిసిన వారు ఎలా అయిపోయారు? నువ్వు బెస్ట్ ఫ్రెండ్ అంటున్నావు, నీ ఫ్రెండ్స్ అంటున్నావు, నీ ఫ్రెండ్స్ ఎలా అయిపోయారు? ఈరోజు కొంతమంది తాగుతూ తిరుగుతూ ఉన్నారు, బలహీనంగా ఉన్నారు, అనారోగ్యాలతో ఉన్నారు, పాప బంధకాలు బందీలైపోయి ఉన్నారు. కానీ మరి ఈరోజు నువ్వు చేస్తుంది ఏంటి? నువ్వు దేవుడిని నమ్ముకున్నావు, దేవుని ప్రేమను అనుభవిస్తున్నావు, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుంటున్నావు. కానీ ఎంతమంది అండి, ఎంతమంది ఉన్నారు? అందరూ కూడా దేవుని దూరం అయిపోయి పాపంలో మగ్గిపోతున్న వారి కోసము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు, కన్నీళ్ళు గారుస్తున్నావా? వారికున్న పరిస్థితిని బట్టి నువ్వు దేవుని పాదాలు కడుగుతున్నావా? నీకు నీవుగా సదరించుకొని సమరించుకొని వెళ్ళిపోతున్నావా? ఒకసారి ఆలోచించు. ఈ యొక్క నెహెమ్యా ఉన్న అధికారైనప్పటికీ కూడా, అధికార స్థానంలో ఉన్నప్పటికీ కూడా, తన పోస్ట్ ఏంటో తెలుసా? రాజు దగ్గర ఉండే పోస్ట్. అప్పుడు ఉపవాసం ఉండి దేవుణ్ణి వేడుకొని వేడుకొని రాజు దగ్గరికి వెళ్తే రాజు అంటున్నాడు కదా, ఏంది నీ ముఖమంత ఏంది వికారంగా ఉంది, ఏదో బాధల్లో ఉన్నావు, ఏదో కష్టంలో ఉన్నావు, అసలు ప్రాబ్లం ఏంటి అని అన్నప్పుడు చెప్తున్నాడు, అయ్యా ఇది జరిగిందయ్యా. ఏమని? మా యెరూషలేము పునాదులన్నీ ఇదైపోయాయా అని నెహెమ్యా రాజుతో చెప్తూ ఉన్నప్పుడు చూడండి, ఒక చిన్న మాట చూడండి, రెండో అధ్యాయము అటు తర్వాత లేదా రెండో వచనం. కాగా రాజును నీకును వ్యాధి లేదు కదా, నీ ముఖమును విక విచారముగాను ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగి ఉన్నదని అతనితో అనగా. ఏమంటున్నాడు తెలుసా? ఎందుకని ఈరోజు నీకేమన్నా వ్యాధి ఏమన్నా వచ్చిందా? వికారాన్ని ఎందుకున్నావు? నీ హృదయం అంత దుఃఖంతో ఎందుకుంది? కారణం ఏంటి అని అన్నప్పుడు నెహెమ్యా అంటున్నాడు కదా, నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణమును పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకును దుఃఖమును లేకపోవునా అని రాజుతో అంటే.
ఏమంటున్నాడు? అయ్యా, ప్రాకారము, గుమ్మము, సమాధులు, మా పితరులు అన్నీ కూడా కులాసైపోయాయి. మా పట్టణం అంతా చెల్లా చెదిరైపోయింది. ప్రజలందరూ కూడా చెల్లా చెదిరైపోయారు. దుఃఖంలో ఉన్నాడు. ఇంత జరిగినప్పుడు కూడా నేను దుఃఖంలో లేకపోతే అది నాకే ఎంతో సిగ్గుసేటాయి. అందుకే దుఃఖంలో ఉన్నా, అందుకే బాధలో ఉన్నా. అయితే ఏం చేయాలి అని అడిగినప్పుడు ఈ నహేమి ఏం చేశాడు తెలుసా? అయితే ఇగో ఆ ప్రాకారాలు కట్టడానికి కావాలి, ఈ వస్తువులు కావాలి, ఈ వస్తువులు కావాలి, ఇగో ఆ అడవి ఉంది కదా, ఆ అడవిలో ఉన్న మొద్దులు ఉన్నాయి కదా, అవన్నీ మాకు కావాలి అని చెప్పిన తర్వాత ఒక కాగితం రాసి ఇచ్చేసి దాన్ని తీసుకుని నహేమి వెళ్ళిపోయి జరిగిందని తెలుసా? ఆ ప్రాకారాలు కట్టాడు. యాభై రెండు రోజుల్లో ఆ యొక్క ప్రాకారం కట్టబడింది, గుమ్మములు నిలిపివేయబడ్డాయి. ఆ దేశ ప్రజలకు భద్రత కలిగిందండి. ఎందుకో తెలుసా? బాధ విన్నవాడు, బాధలో అర్థం చేసుకున్నవాడు, బాధలో దుఃఖించినవాడు, బాధలో ఉపవాసం ఉన్నవాడు, బాధ్యతగా రాజు దగ్గర విజ్ఞాపన చేసినవాడు, రాజు దగ్గర వనరులు వేడుకున్నవాడు తన ప్రజల కోసం. ఇదండి ఇదండి ఒక ఆత్మీయుడి జీవితంలో ఉండవలసిన లక్షణం. నువ్వు అర్థం చేసుకునేవాడిగా ఉండకపోతే నీ దగ్గరికి ఎవరు రారు. బాధలు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు నీ దగ్గరికి రావటానికి ఇష్టపడే రీతిగా నువ్వు ఉండాలి. నీ హృదయం ఉండాలి, నీ మనసు ఉండాలి. అప్పుడు దేవుడే పంపిస్తాడు. నీ హృదయం ఎలాగైతే ఉంటుందో అలాగనే నీ హృదయం దగ్గరికి ఇతరులను పంపిస్తాడు. కష్టాల్లో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, దుఃఖంలో ఉన్నవారిని. కానీ వాళ్ళు ఈరోజు నీ దగ్గరికి రావట్లేదంటే కేవలం కారణం ఏంటి తెలుసా? నువ్వు వాళ్ళని ఆదరించలేవని, నువ్వు వాళ్ళని బలపరచలేవని, వారి కన్నీళ్ళు తోడలేవని, వారి బాధలు నువ్వు వారితో కలిసి నువ్వు ఉండలేవని. నీకు కొంచెం డిగ్నిటీ ఎక్కువ కదా, నీకు కొంచెం అధికారం ఎక్కువ కదా, నీకు కొంచెం హోదా ఎక్కువ కదా, అందుకే నీ దగ్గరికి ఎవడు రావట్లేదు. నీ దగ్గర ఉన్న నీ ఆస్తులను చూసుకొని, నీకున్న చదువును చూసుకొని, నీకున్న జ్ఞానాన్ని చూసుకొని, నీకున్న డబ్బును చూసుకొని విర్రవీగుతున్నప్పుడు నీ దగ్గరికి ఎవరు రారు. చివరికి నువ్వు ఒక్కడే ఒంటరిగా మిగిలిపోతావు. ఒక ధనవంతుడు ఉన్నాడు. అతనెవరు?
జక్కయ్య. ఆ ధనవంతుడు అన్నీ కలిగి ఉన్నాడు, కానీ ప్రజలతో సహవాసం లేడు, ప్రజలతో సమాధానంగా లేడు, ప్రజలతో ఐక్యత లేని వ్యక్తి, ప్రజల మధ్యలో లేని వ్యక్తి, ఇటువంటి భయంకరమైన వ్యక్తి అండి. ఎందుకంటే ఎప్పుడు చూసినా డబ్బు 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 డబ్బు, అధికారం అధికారం అధికారం, ఆ డబ్బే. ఎందుకంటే అధికంగా డబ్బు సంపాదించాలి, అధికంగా డబ్బును కూడగొట్టుకోవాలని జక్కే డబ్బును డబ్బు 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 అనేసి ఆ డబ్బు కోసం చివరికి ఏమైపోయాడు తెలుసా? అందరికి దూరం అయిపోయాడు. చివరికి యేసయ్య తనను కలుసుకున్నప్పుడు ఆ డబ్బు నాకొద్దు, ఆ డబ్బును మించిన దేవుడు ఉన్నాడని దేవుని వైపు తిరిగి, అయ్యా ఎవరి దగ్గర ఎంతైతే నేను ఇచ్చానో వాటన్నిటినీ వదులుకుంటాను. ఎందుకనంటే డబ్బులు లేదండి సమృద్ధి. దేవుడే స్పష్టంగా సెలవిచ్చాడు ఏందో తెలుసా? పరలోకానికి ఎవడైనా ప్రవేశించాలంటే ధనవంతులు ప్రవేశించరంట. ఎందుకనంటే ధనవంతులు ఒకవేళ పరలోకానికి ప్రవేశించాలంటే ఏంటో తెలుసా? ఒక సూది బెజ్జంలో ఒంటె దూరట సులభమా? కాదు. కానీ ఒకవేళ ఆ సూది బెజ్జంలో ఒంటైనా దూరొచ్చు, కానీ ధనవంతులు మాత్రం పరలోకంలో చేరలేరు. ధనవంతులు చాలామంది ఉన్నారు, కానీ ధనాన్నే ప్రేమించేవారు, ధనం కోసం ఏదైనా చేసేవారు, ఆ ధనం కోసం ఎవరైనా వదులుకోవటం కోసం ఇష్టపడేవారు వారిని కాదు. ధనం ఉన్నప్పటికీ కూడా తగ్గించుకొని లోబడి వినయ విధేయత కలిగి దేవుని ప్రేమిస్తూ, మనుషుల్ని ప్రేమిస్తూ, ఇంటి వారిని ప్రేమిస్తూ ఇలా ఉన్నవారిని దేవుడు ఏం చేస్తాడంటే దీవించబడతారు. వాళ్ళు ఈ లోకంలో మాత్రమే వాటిని అనుభవిస్తారు, కానీ పరలోకానికి వాటి పట్ల ఇష్టాలు ఉండవండి. ఈ భూలోకంలో ఉన్నప్పటికి కూడా వాళ్ళు ప్రభు కంటే గొప్ప వాటికి ఎంచుకోరు. ఈరోజు ఒకవేళ నువ్వు ఒక ఆత్మీయ ఆత్మీయహీనుడిగా ఉండి డబ్బులే చూసుకుంటూ నీ హోదానే చూసుకుంటూ దేవునికి దూరం అవుతున్నావంటే ఆ డబ్బే పన్నెండు మందితో కలిసి ఉండవలసిన శిష్యత్వమును కోల్పోయాడు యూదా. ఆ ఉన్నతమైన భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు, ఉన్నతమైన పరిచర్యను పోగొట్టుకున్నాడు, ఉన్నతమైన పరలోకాన్ని పోగొట్టుకున్నాడు, ఉన్నతమైన సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు, ఉన్నతమైన దేవుణ్ణి పోగొట్టుకున్నాడు. కొద్ది రోజు నువ్వు నీ దగ్గరికి ఎవరు వచ్చినా ఎవరిని నెట్టికే నెట్టివేయకు, ఎవరిని దూరం చేసుకోమాకు. ఇప్పటికే చాలామంది నీ దగ్గరకు వచ్చి కూడా దూరం అయిపోయారు. ఇప్పటికే నీ దగ్గరకు వచ్చి కూడా చాలామంది ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పటికే నీ దగ్గరకు వచ్చి చాలామంది దుఃఖంతో బాధతో వెళ్ళారు. నువ్వు ఉన్న స్థితిని బట్టి, నువ్వు ఉన్న పోస్ట్ని బట్టి నీ దగ్గరకు వస్తే నువ్వు వాళ్ళని ఏడిపించి పంపించేసావు. నీకు అది క్షేమం కాదు. ఈరోజు నువ్వు ఉన్న పోస్ట్ని కాదు, కానీ ఉన్నతమైన దేవుని వైపు చూసి నీ తప్పును సరిచేసుకుని ఇప్పటి నుంచైనా ప్రతి ఒక్కరికి సహాయపడేవారిగా ఉండాలని మనసారా ఆశిస్తున్నాం. చిన్న ప్రార్థన చేస్తారా నాతో కలిసి? కళ్ళు మూసుకో.
మహాగణుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో నాయన, బాధలో ఉన్న వారిని, దుఃఖంలో ఉన్న వారిని, కష్టాల్లో ఉన్న వారిని అర్థం చేసుకోగలిగిన మనసైన నహీమ్యా దగ్గరికి ప్రభా ఆ ప్రజలను పంపించావు. నహీమియా అర్థం చేసుకున్నాడు. నహీమియా నాయన దుఃఖించాడు. నహీమియా ఉపవాసం ఉన్నాడు. నహీమియా పాపం ఒప్పుకున్నాడు. నహీమియా రాజుతో విజ్ఞాపన చేశాడు. నహీమియా రాజు దగ్గర వనరులు వేడుకున్నాడు. ఇదిగో నాయన, ఇతరుల కోసమే ఎప్పుడు అందుబాటులో ఉండాలి. నువ్వు పిలిస్తే ఎప్పుడు నాయన అందుబాటులో ఉండాలి. సహాయపడేవారుగా, చేసేవారుగా నిత్యం మేము ఉండటానికి సహాయం చేయమని, కృప చూపమని ఈరోజు ఎందరైతే ప్రార్థన చేస్తున్నారు ప్రతి ఒక్కరిని దర్శించమని యేసు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మంచిది.